టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. పరకామణి కేసులో విచారణకు హాజరు కావాలని భూమనకు cid అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు సిట్ ముందు హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి cid అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు హాజరు కావాలని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. మొత్తానికి పరకామణిలో జరిగినటువంటి అవకతవకలపై అప్పటి ఆ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు cid అధికారులు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఏంటి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు, ఏంటి అంటే ఏ విషయాలపై ఆయన్ని విచారించే అవకాశాలు ఉన్నాయి, ఎన్ని గంటలకు ఆయన్ని విచారించే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు? Ravi Varma.
Ravi S Ravi T T D Parakamani case కీలక మలుపు తిరిగిందని చెప్పి భావించవచ్చు. ముఖ్యంగా గత నెల ఇరవై ఏడవ తేదీన హైకోర్టు ఇచ్చిన ఆదేశానుసారం cid అధికారులు విచారణ సాగిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే దాదాపు ఇప్పటి వరకు ఇరవై ఐదు మందిని విచారించినట్లు కూడా తెలిసింది. నిన్నటికి నిన్న అప్పటి పరకామణిలో పనిచేసినటువంటి అధికారులను సైతం పిలిపించి విచారించారు. ఇవాళ అప్పటి టీటీడీ చైర్మన్ గా పనిచేసినటువంటి కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. ఇవాళ సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా నోటీసులు జారీ చేశారు. అయితే విచారణ గడువు ముగిస్తున్న నేపథ్యంలో డిసెంబర్ రెండవ తేదీ నాటికి విచారణ పూర్తి చేసి హైకోర్టుకు సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. దీన్ని దీన్ని దృష్టిలో ఉంచుకొని విచారణ వేగవంతం చేశారు cid అధికారులు. ఈ క్రమంలోనే ఇవాళ టీటీడీ అప్పటి టీటీడీ చైర్మన్ గా పనిచేసినటువంటి కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. టీటీడీ పాలక మండలి సమావేశంలో ఎలాంటి తీర్మానాలు చేశారు, ఈ పరకామణి విషయంలో లోక్ అదాలత్ కి ఏ ఏ క్రైటీరియాతో రెఫర్ చేశారు, అప్పుడు అప్పట్లో పనిచేసినటువంటి అప్పటి నిందితుడిగా పరిగణిస్తున్నటువంటి రవికుమార్ ను ఏ ప్రాతిపదికన అతని దగ్గర నుంచి రికవరీ చేసి టీటీడీలో పశ్చాత్తాపం వ్యక్తం చేసిన వారికి ఎలాంటి శిక్ష లేకుండా పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ తీర్మానం చేస్తారనే కోణంలో పూర్తి స్థాయి విచారణ జరపాలని చెప్పి కూడా నోటీసులో సూచిస్తూ నోటీసులు పేర్కొంటూ ఇష్యూ చేశారు. ఆ మేరకు ఇవాళ టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి విచారణ మూడు గంటల ముప్పై నిమిషాలకు విచారణ హాజరయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తా ఉంది.
Right
ఈ విచారణ ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ దాకా కొనసాగే అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తోంది.
right
Ravi.
right thank you Ravi Varma.